సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే విద్యాశాఖపై వచ్చే వార్తల పరిశీలనకు ప్రత్యేక అధికారులు. పాఠశాల విద్యాశాఖకు సంబంధించి పత్రికల్లో వచ్చే వార్తలను పరిశీలించి జిల్లాల వారీగా నోడల్ అధికారులు నియమిస్తూ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఆయా జిల్లాల పత్రికలు, సామాజిక మాధ్యమాలు, మీడియాలో వచ్చే వార్తలను పరిశీలించి ఆ సమస్యను పరిష్కరించే బాధ్యతను వీరికి అప్పగించింది. రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు జిల్లాలకు కలిపి మొత్తం పంతొమ్మిది మంది అధికారులను రాష్ట్ర స్థాయిలో నోడల్ అధికారిగా విద్యాశాఖ అదనపు సంచాలకులను నియమించడం అయితే జరిగింది. ఇక దీంతోపాటు ఐపీఎస్ అధికారిని మాదిరెడ్డిపై చర్యలు కూడా నిలుపుదల అయితే జరిగినాయి అనమాట. ఐపీఎస్ అధికారిని మాదిరెడ్డి ప్రకాష్ రెడ్డికి గత ప్రభుత్వం ఇచ్చిన షోకాజ్ నోటీసులపై తదుపరి చర్యలు నిలుపుదల చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చింది. రెండు వేల ఇరవై జూలై పదమూడున ఏపీఎస్ ఏపీఎస్ఆర్టీసీ ప్రధాన కార్యాలయం ఆవరణలో విలేకరుల సమావేశంలో ఆయన చేసిన వ్యాఖ్యలపై గత ప్రభుత్వం షోకాజ్ నోటీసు జారీ చేసింది. ఈ నోటీసులు ఆయన ఇచ్చిన వివరణ పరిశీలించిన కమిటీ తదుపరి ప్రభుత్వం తదుపరి చర్యలను ఉపసంహరించుకున్నట్లయితే పేర్కొంది. సో ఈ విధంగా రెండు విషయాలు కీలక విషయాలు అయితే రావడం జరిగింది అనమాట ఉద్యోగులకు సంబంధించి అందరికీ కూడా. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.